ఒక విషయాన్ని, ఒక అంశాన్ని చెప్తాను. సర్ జేమ్స్ సిమ్సన్ మీకందరికీ కూడా తెలిసినటువంటి ఆయనే. ఆయన ఒక పల్లెటూరులో పుట్టాడు, స్కాట్లాండ్లో 1811 సంవత్సరంలో జూన్ 7వ తేదీన పుట్టాడు. తల్లిదండ్రులు వాళ్ళ వ్యాపారం ఏంటంటే చిన్న దుకాణం నడుపుకునేవాళ్ళు, ఒక చిన్న రొట్టెల దుకాణము నడుపుకునేవాళ్ళు. ఎందుకంటే ఈ సర్ జేమ్స్ సిమ్సన్ గారికి చాలా పట్టుదల అన్నమాట. మంచిగా చదవాలి, ఎక్కువగా పుస్తకాలు చదివే మంచి అలవాటు. దాని ద్వారా మనం ఏంటంటే మంచిగా మంచి విద్యాభ్యాసం చేశాడు. తన 14వ ఏటనే ఆయన ఏం చేశాడంటే వైద్యశాస్త్రాన్ని, మెడికల్, ఆయన వైద్యశాస్త్రాన్ని మంచిగా చదివేశాడు. తన 18వ ఏటోలే ఆయన ఏం చేశాడంటే శస్త్రచికిత్సలు, ఆపరేషన్స్ చేయడము ఆయన మొదలుపెట్టి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా గాంచినటువంటి సర్ జేమ్స్ సిమ్సన్ గారు అనమాట. అయితే అప్పటి దినాల్లో ఈ ఆపరేషన్ చేయాలి అంటే, ఈ ఆపరేషన్స్ చేయాలంటే ఎలా చేసేవాళ్ళు తెలుసా? థియేటర్లు కానీ, ఏసీ రూములు కానీ, తర్వాత ఆ గ్లౌజులు, ఇలాంటి ఏవి కూడా అక్కడ అందుబాటులో ఉండేటివి కాదనమాట. ఒక రోగికి ఏమన్నా ఆపరేషన్ చేయాలంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా? మంచాన్ని కట్టేసేవాళ్ళు. వాళ్ళు అరుస్తున్నా పర్వాలేదు, అరుస్తున్నా పర్వాలేదు, ఎక్కడైతే ఆపరేషన్ చేయాలనో అక్కడ కట్ చేసి వాళ్ళు కుట్లేసి ఆపరేషన్ చేసేవాళ్ళు. స్త్రీలుగా మీకు బాగా తెలుసు కదా, మీరు కదా కాన్పోయేటటువంటి సమయంలో వాళ్ళు ఆ విధంగా ఆయన చాలా బాధపడేవాడు అనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు కేకలు పెట్టేవాళ్ళు, డెలివరీ అయినప్పుడు వాళ్ళు కేకలు పెట్టేవాళ్ళు, ఏంటయ్యా ఇదంతా అని చెప్పి. ఒక్కొక్కసారి ఆ జేమ్స్ సిమ్సన్ గారు చాలా బయటకు వచ్చేసి, ఆపరేషన్ థియేటర్లు అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఆయన ఎక్కువగా ఆయన వేదన పడేవాడు, ఆయన ఎక్కువగా బాధపడేటటువంటి వాడు అనమాట. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో తన కుమార్తె కూడా వ్యాధిగ్రస్తులైంది. ఎంతగా ప్రయత్నించినా ఆ కుదరని రోగం వల్ల తన కుమార్తె ఏం చేసిందంటే ఆమె చనిపోయింది. కుమార్తె కూడా చనిపోయింది. డాక్టర్ అయినాడు, ఆయన కుమార్తె కూడా చనిపోయింది. ఆయనకు చాలా బాధ అనిపిస్తుంది. అంతవరకు ఒక విధమైనటువంటి భక్తిలో ఉన్నటువంటి ఆయన మొత్తానికి దేవునికి అంకితం అయిపోయినాడు. ఎట్లయినా నేను దేవునిలో ఉండాలి, దేవునిలో నేను ఉండాలి. కాబట్టి ప్రావీణ్యాల కొరకు ఆయన ప్రాకులాడుతున్నటువంటి సమయంలో ఆయన ఏంటంటే ఆ యొక్క కుమార్తె యొక్క ప్రాణాన్ని కూడా ఆయన బతికించలేకపోయాడు. కాబట్టి అటువంటి సమయంలో ఆయన ఏం చేశాడంటే మరణించింది. అయిపోయిన తర్వాత ఆ సమయంలో ఆ హృదయము దేవునికి అప్పగించుకున్నాడు, సంపూర్ణంగా దేవునికి అర్పించుకున్నాడు అనమాట హృదయాన్ని. అప్పుడు ఆయనకు ఆలోచన పుట్టింది, అయ్యా ఎట్లయినా సరే, ఆయన గురి ఏంటో తెలుసా, ఎట్లయినా సరే నేను ఈ యొక్క వీళ్ళందరూ కూడా ఆ ఆపరేషన్ థియేటర్కి వెళ్ళినప్పుడు ఏడవకుండా ఉండటానికి నేను ఒక మంచి కార్యక్రమాన్ని నేను కనిపెట్టాలని చెప్పి ఆ యొక్క జేమ్సన్ గారు ఆలోచన చేశాడు. ఆలోచన చేసి ఏ విధంగా ఆదాముకు నిద్ర కలిగించాడు, ఏ విధంగా ఆ ప్రక్కటెముకను తీశాడు, తర్వాత అవ్వమ్మ గారిని ఏ విధంగా తయారు చేశాడు అని దాని మీద ఆయన స్టడీ చేయడం మొదలుపెట్టాడు. ఆ ఆలోచన దేవుడు ఆయనకు తట్టే విధంగా చేశాడు. కాబట్టి తాను ఏం చేశాడంటే ఆ విధంగా దైవ జ్ఞానము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించి తను తాను దేవునికి అర్పించుకొని చాలా కాలం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ తన వృత్తిని కొనసాగిస్తూ ఉన్నాడు. ఎంతో బాధను కలగజేసిన విషయాలను విరుగుడుగా ఉన్నటువంటి ఒక మందును ఆయన కనుగొన్నాడు. ఆయన మొట్టమొదటిసారిగా మందును కనుగొన్నాడు. క్లోరోఫామ్ కనుగొన్నాడు. కనిపెట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తి సర్ కదా జేమ్స్ సిమ్సన్ గారు అనమాట. అయితే మొట్టమొదటిగా ఒక ఆమె వాళ్ళ హాస్పిటల్లో డెలివరీ చేశాడనమాట. డెలివరీ చేశాడు. చేసినప్పుడు ఆ యొక్క క్లోరోఫామ్ ఆమెకు ఇచ్చి ఆ మత్తు మందును ఇచ్చేసి ఆమెకు డెలివరీ చేస్తే ఆమె హాయిగా కానిపోయింది. అప్పుడు ఆమె ఎంతో సంతోషంతో ఉద్రేకంతో తనకు పుట్టిన బిడ్డకు Anesthesia అని పేరు పెట్టింది. చూడండి, Anesthesia అని పేరు పెట్టింది. ఈరోజు మనం వాడుతున్నామా? అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ బాధ లేకుండా మనం ఏంటి రెండు కుట్లు వేయించుకున్నాలన్నా కూడా క్లోరోఫామ్ కదా. ఎక్కడి నుంచి కనుక్కున్నాడు? దేవుని దగ్గర విచారణ చేశాడు. దేవుని దగ్గర విచారణ చేశాడు. ఒక పెద్ద సభ ఏర్పాటు చేశారు ఆయనకు. పెద్ద సభ ఏర్పాటు చేసి ఏం చేశారు? పెద్ద సభ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఆయన పెద్ద ఆహ్వానిస్తూ ఉన్నారనమాట. ఆహ్వానిస్తూ ఏం చేస్తున్నారు తెలుసా? మీరు మీ జీవితంలో ఏమి కనిపెట్టారు? ఏంటంటే నా జీవితంలో నేను యేసయ్యను కనుగొన్నాను అన్నాడు. Praise the Lord. అందరు ఆశ్చర్యపోయారు, ఇదేంటండి ప్రపంచంలో ఎవరు కనుగొనలేంది నువ్వు కనుగొన్నావు, అనెస్థీసియాను కనుగొన్నావు, కానీ ఆ క్లోరోఫామ్ కనుగొన్నావు అంటే అన్నిటికంటే ముఖ్యంగా నేను యేసయ్యను కనుగొన్నాను, నా జీవితంలో ఆయనను నా సొంత రక్షకునిగా నేను అంగీకరించాను. కాబట్టి ఆయన దృష్టి యేసయ్య మీద ఉండడం బట్టి ఆయన గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. ఈ ప్రపంచానికి అందు కూడా ఒక మంచి మందును ఆయన పరిచయం చేశాడు. ఒక మంచి మందును పరిచయం చేశాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన యొక్క ఆలోచన, మన చూపు ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నది ఒకసారి మనం ఆలోచన చేయాలి.
దేవుని వైపు ఉన్నదా, లేదా ఈ లోక సంబంధమైన వైపు వాటి ఉన్నదా? ఒకసారి మీరు అందరు కూడా ఆలోచన చేయాలి. దేవుడి కొద్దిపాటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.